నాన్న అందరు ఒకసారి మంత్రం చెప్దాం. భారత్ మాతాకి జై. శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
హరే కృష్ణ. హరే కృష్ణ. హరే
హరే.
హరే హరే.
హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ. హరే రామ. రామ రామ. హరే హరే.
అమ్మ అది ఏకాశి, ఇది రాకాసి.
రాకాసి కూడా ఇవ్వండి మాకు.
అమ్మ నాన్న ఇంటి కోటి చెప్పుని తీసుకోండి,
ఏకాసి ఇచ్చారు.
రాకాసి ఇచ్చారు నాకు ఆల్రెడీ.
మనిషి కోటి తీసుకోకండి నాన్న.
ఏకాశి ఇవ్వండి. రాకాసి ఇచ్చేసారు.
నాన్న.
ఒకటి.
నాన్న ఒకటేమో రాకాసి పేపరు, ఒకటి తల్లి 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 మా చిట్టి తల్లి.
ఎప్పుడు రమ్మంటారు?
అందులో ఫాలో అవుతా.
నా నెంబర్ అందులో ఉంది.
స్వామి, ఆగిరిపల్లి నుంచి ఫోన్ చేస్తాం.
తల్లి తల్లి మళ్ళీ మళ్ళీ భరత్ అమ్మ.
చేస్తాం, ఆగిరిపల్లి నుంచి ఫోన్ చేస్తాం. ఒట్టిపోయిన ఆవిడ కోసం గోశాల నుంచి.
ఇక్కడ ఇక్కడ మా మంగళం ఒక క్షణం అందరికి వచ్చినాయా?
మాకు రాకాశం లేదు.
అయ్యో రాకాసి అమ్మ తల్లి తల్లి మళ్ళీ భరతమాత ఎప్పుడు చెప్తా?
ఆఖరిపల్లి నుంచి మేము ఫోన్ చేస్తాం.
తల్లి తల్లి నేను ఫోన్ ఎత్తాను కాబట్టి వాట్సాప్లోకి రండి.
గోశాల ఫోన్ చేస్తాం.
సరే సార్.
అమ్మ అమ్మ తల్లి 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 తప్పనిసరిగా
నేను అన్ని ఫోటోలు పెడతాను.
బాగా తిట్టండి.
ఆపేనా గురుగారు?
మీరు అమ్మ
న్యాయంగా మాట్లాడతా, తిట్టడం కాదు, ఉన్నది మాట్లాడతా.
కాదమ్మా.
తిట్టాలి, అవతల రాకాసిని తిట్టాలి, రాకాసిని తిట్టాలి.
అబ్బా, చూసారా? After my lecture she avoid the గొర్రెల్స్.
రాకాసిని తిట్టాలి.
వెరీ గుడ్ తల్లి.
ఒకటి ఇవ్వండి స్వామి.
ఏమవుతారు మీరిద్దరు? ఫ్రెండ్సా? వెరీ గుడ్ వెరీ గుడ్ తల్లి. మీరిద్దరు ఫ్రెండ్స్ కదా, మీరిద్దరు ఒక్కరికొకరు వేసుకోండి మాల, అప్పుడు ప్రేమ అభిమానం.
స్వామి.
అమ్మ మనిషి ఈ మనిషి కోటి అడగండి, ఇంటి కోటి అడగండి.
స్వామి, మా గోశాల ఇంటి ఒకటే.
జై శ్రీరామ్. నాన్న జై శ్రీరామ్. వేయండి నాన్న, వేస్తే మంగళం అయిపోతాను, వచ్చేస్తాను నాన్న. వాళ్ళు వచ్చేస్తారు, అందుకని పట్టుకో నాన్న. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వెళ్దాం నాన్న. నాన్న జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, మా బంగారు తల్లులకి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అమ్మ తల్లులు జై శ్రీరామ్. జీ జీ పునమిలామ పునమిలామ. అర్థం వినపడదు కదా అర్థం. నాన్న జై శ్రీరామ్. నాన్న జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎటు?